సుదర్లారా ఇన్నాళ్ళు తమ్మిని నన్ను పోలీస్ కొడుకులు దూరం చేసిండ్రు కానీ మంత్రి గారు మమ్మల్ని మంచిగా కలిపిండ్రు ఇప్పుడు జరగబోయే మేయర్ ఎలక్షన్ లా మన ముఖం చూసి అయితే ఎవడు ఓట్లు అందుకోసానికే నుంచి వీళ్ళని బాంబులు మంచిగా వేస్తారు జనాన్ని భయపెడతారు మన ముఖం చూసి ఓట్లు ఎవరు వేయరుగా మరి వీడిని పిలిపించు బూత్ క్యాప్చరింగ్ మంచిగా చేస్తాడు లేకుంటే మన ముఖం చూసి ఎవడు మరి వేయాడుగా మరి పిలిపించిన ఇంకు ముద్ర ఎట్లా తుడుపల్నో నేర్పుతాడు వేసిన చోట మళ్ళా ఓటు ఎట్లే అన్న నేర్పుతాడు లేకుంటే మన ముఖం చూసి ఎవడు ఓట్లేయాలా వేయాలా ఏమ్రా నేను గెలిచినాక తమ్మిని ఎంపీ ఎలక్షన్ లా గెలిపిస్తాన్ మీద పాండు అయిపోయింది మొత్తం పోయింది నేను కోర్టుకు పోయినానంటే ఎలక్షన్ పోయినట్టే నేను ఇక్కడి నుంచే బయట ఏం చేస్తావో చెయ్యి ఏంటి ఆ రవిడి గారిని చస్తానని నా కొడుకు పోలీస్ స్టేషన్ చేయాలా చాలే కొడుకేదో చచ్చిపోయినట్టు మాట్లాడతావుంట నిరుద్యోగంతో బతకటం వేస్ట్ అని వీడు అనుకుంటున్నాడు వస్తువులతో పోయే కంటే విషం తాగి ఒకేసారి చస్తే బాగుండని మీ భార్య అనుకుంటోంది ఈ పరిస్థితుల్లో మీరు బ్రతకాలంటే ఈ ఇరవై వేలు ఉపయోగపడతాయనుకుంటాను చావక్కర్లేదయ్యా నటిస్తే చాలు ఆలోచించుకోండి మా దుర్గా ప్రసాద్ గారిని విడుదల చేయాలి ఎస్పీ గారు ఇంకా రెండు నిమిషాల టైం ఉంది లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ మా దుర్గా ప్రసాద్ గారిని వదిలిపెట్టకపోతే ఆత్మాహుతి చేసుకుంటా ఆత్మాహుతి చేసుకుంటాను ఒక నిస్వార్థ ప్రజానాయకుడి కోసం ఒక యువకుడు ప్రాణత్యాగం చేస్తుంటే ఎగ్జిబిషన్ చూసినట్టు చూస్తుంది పోలీస్ డిపార్ట్మెంట్ వీళ్ళు రక్షక పట్టు వీళ్ళే ప్రజలు చేయాలి హలో ఏమిటి చచ్చిపోయినా పర్వాలేదు సార్ త్యాగం చచ్చిపోకూడదు సార్ విప్లవ శక్తి తొడుగు వర్గాల ఆశ జ్యోతి మా దుర్గా ప్రసాద్ గారి కోసం ప్రాణత్యాగం చేస్తాం సార్ మండల్ కమిషన్ మండలి గుర్తుకు రావాలి అగ్గిపెట్టిన సార్ అగ్గిపెట్టమండి సార్ ప్లీజ్ మార్నింగ్ అడగక్కర్లేదు అది నీ సస్పెన్షన్ ఆర్డర్ బావా తీసుకో నీ చేత కానీ తనం వల్లే పోలీస్ స్టేషన్ ఎదుట ఓ కుర్రాడు ఆత్మాహుతి చేసుకుని చచ్చిపోయాడు కనుక నేను ఎందుకు ఉద్యోగంలో నుంచి తీసేయకూడదు అని తంజా నోటీస్ అది కరెక్ట్ గా ఈ చేయించడం ఏమైంది నీ నౌకరీ పోయింది మనమైతే నీ క్యారెక్టర్ లైక్ చేయలే ఈ రోజే మిమ్మల్ని కథం చేయొచ్చు కానీ ఎలక్షన్ జరుగుతుంది దింపతి పోతుంది నేను మేయర్ గా ప్రమాణం చేసే లోపు ఇక్కడ ప్రమాణం చేస్తున్నాను ఈ దినం నుండి రోజుకో శవాన్ని మీకు నజ పంపిస్తాను

మాటారావు గారు ఏంటిది నా కొడుకు కోర్టుకు వచ్చారే వెళ్ళి వెంటనే పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేయి కోర్టు ఈ జడ్జెడ్ ప్రమాణం చేసి అంతా నిజమే చెబుతున్నాను అబద్ధం చెప్పను నా కొడుకు నాగరాజులు శోభనాద్రి చంపేశాడు చంపేశాడు